హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరో వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చేసి Mavuri pillagadu అనే ఛానల్ అనమాట. ఈరో ఈరోజు వీడియో ఏంటంటే మెడికల్ షాప్లో అయితే పశువులకు సంబంధించిన మెడికల్ షాప్లకి అయితే వెళ్ళి ఒక పౌడర్ అయితే తెచ్చానమాట. అది అన్నిటికి సంబంధించింది, యాంటిబయాటిక్ అన్నిటికి సంబంధించింది అనమాట పౌడర్ అయితేను. దాన్ని అయితే తెచ్చాము. దాన్ని అయితే నీళ్ళల్లో కలిపితే మన కోళ్ళు అయితే తాగడం లేదు. అందువల్ల ఏంటంటే దాన్ని కోళ్ళకైతే వేయబోతున్నాం అనమాట. ఈ వీడియో ఈ ఈ వీడియో చూసేద్దాం, వచ్చేయండి. తవుడైతే తెచ్చామన్నమాట. తవుడైతే ఏ విధంగా అయితే వేస్తాం చూడండి. తవుడైతే వేసాను అనమాట. మరి ఇప్పుడు ఒకటి అనమాట పొగడ్రైతే. ఈ పొగడ్రైతే మనకైతే ఒక స్పూన్ ఏమన్నారు అంటే, స్పూను మనకేంటంటే ఇంచుమించు పిల్లలతో కలిపి మొత్తం కలిపి ఒక ముప్పై కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అందువల్ల ఏంటంటే మనం మన చేతులు అయితే కొలుచుకున్నాము. ఒకటి అయితే మనం అయితే చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు స్పూన్ అయితే ఏమన్నారు, మనం స్పూన్ పైన అయితే వేసాము, ఎందుకంటే ముప్పై కోళ్ళు అయితే ఉన్నాయి కాబట్టి. దీన్ని అయితే ఒక పిచికరి చేసుకున్నాం, అంటే బాగా తవుల్లో కలిసిపెట్టేట్టుగా. లైట్గా వాటర్ అయితే వేసుకున్నాము, ఎందుకంటే కోళ్ళకైతే ఒట్టిదే పెట్టకూడదండి, ఎందుకంటే గొంతుకైతే అతుక్కు గొంతుకు అతుక్కోపోతుంది అనమాట. మనమే ముద్ద చేసి వెయ్యాలి.
అన్నమాట. మరీ జావ జావ కాకూడదు, ఎందుకంటే మళ్ళా చిన్న పిల్లలకు కూడా చిన్న పిల్లలకు కూడా వేయచ్చు ఫ్రెండ్స్. వ్యాక్సిన్ వేసిన వెంటనే చిన్నపిల్లలకి ఒక పది రోజుల దాలి దీన్ని అయితే వేయచ్చు. ఫోటోది ఈ విధంగా వేసేస్తే మా అయితే తినేస్తాయి అన్నమాట కోళ్ళు అయితేను. కోళ్ళు అయితే రావాలి, అవి ఇంకా రాలేదు, పిలిస్తే వస్తాయి. దా దా దా. ముందు ముందు ఇది వస్తుంది. హేయ్ హేయ్ పైకి పో, పైకి పో. ఈ పుచ్చదబ్బ ఎందుకు వేసామంటే కోళ్ళు ఎండకి సలవక ఫ్రెండ్స్. పుచ్చదబ్బలు అయితే అక్కడక్కడక్కడక్కడ వేసాము, లోపల ఉండే ఓట్లకు కూడా వేసాము అనమాట. లోపల మనమైతే ఇలాగ కోళ్ళకి మనం మేత అయితే ఈ విధంగా అయితే పెడతాం ఫ్రెండ్స్. ఈ పిల్లలు వీటికి కూడా వేసుకోవచ్చు ఆ పౌడర్ వల్ల. ఇది చిన్న పిల్ల, ఈ నిన్నే పుట్టింది, దీనికి కూడా వేసుకోవచ్చు మనం ఆ పౌడర్ని, మనం తౌడులో కలిపిన పౌడర్ని. చూడండి ఫ్రెండ్స్, దానికి కూడా వేయచ్చు, ఏం ఏం కాదు. తర్వాత వచ్చేసి ఇటు పిల్లలకి ఆ విధంగా ముద్దలు అయితే వేయాలి. మా అయితే పామురాయలు చూడండి ఫ్రెండ్స్, ఆ నుంచి ఎట్లా చూస్తున్నాను. వాటి గురించి కూడా ఒక వీడియో అయితే మేము చే చేయాలి, చేస్తాం కూడా, తొందరలోనే చేస్తాము. అవి ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే పీజియన్స్. పైన చేరైతే దీంట్లో సాయలతో అయితే చూస్తున్నాయి అనమాట. ఈ ఒక రోజు పొగడరు కలిపేందువల్ల ఒకరోజు తినటం లేదు, ఒకరోజు చేదుగా ఉన్నట్టుంది, అందువల్ల పెద్దగా తినటం లేదు. ఫస్ట్ సారి అయితే తిన్నాయి, రెండోసారి అయితే తినలేదు, నిదానంగా తింటున్నాయి. మన దగ్గర ఉండే అయితే పీజీ ఈ కోళ్ళు అయితే ఇవన్నమాట. అంటే ఇంకా కొన్ని కోళ్ళు రావాలి, అవి ఏంటంటే అవతలకి వెళ్ళిపో ఉన్నాయి, కాలువ అవతలకి, అవి ఇంకా రావాలి. ఇది ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే పౌడర్ అయితేనో దీని అయితే మడిచేసి లోపలైతే పెట్టేద్దాం అనమాట. ఎందుకంటే మళ్ళీ గాలి పోకూడదు, మళ్ళీ గడ్డ కట్టేస్తుంది అంట అది షాప్ వాళ్ళు అయితే చెప్పారు. అందువల్ల ఏంటంటే మనం దాన్ని మళ్ళా మన మన ఎత్తి పెట్టుకున్న డబ్బాలు అయితే వేసేద్దాం. ఈ విధంగా పౌడర్ కలుపుకొని ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న విషయం ఫ్రెండ్స్, ఆడైతే కోడైతే ఎలికిని ఒక దాన్ని తరుముతుంది. ఆడ మొత్తం ముద్ద ఒకటి అయితే వేసాను అనమాట. దాని కాడ ఎలుక అనేది వస్తుంది, ఈ కోడి అయితే దాన్ని తరుముతుంది, కోడి పిల్ల. చూడండి ఫ్రెండ్స్, కొంచెంసేపు అయితే దాంతో అయితే ఆడుకుంది అనమాట కోడి కోడి పిల్ల అయితేను. చూడండి ఏ విధంగా అయితే ఆడుకుంటుందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఏ విధంగా తరుముతుందోను. అదేమో దానికి అక్కడ ముద్ద వేస్తున్నాను అనమాట. దాని కాడికైతే ఎలుకైతే వస్తుంది. కోడి చూడండి ఎలా విధంగా తరుముతుందనో, ఈ విధంగా అయితే తరుముతుంది కోడి, ఎగిరింది, తిరుక్కుంటుంది అనమాట ఎలుకైతేను. ఈ విధంగా అయితేను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. పొగడర్ అయితే ప్రతి ఒక్క దానికైతే యూజ్ చేయొచ్చు అనమాట, ఏమి హానికరం కాదు. అది బ్యాక్టీరియాకి సంబంధించింది, అరుగుదలకి అందుకనమాట పొగడర్ అయితేను. అందువల్ల దానికైతే వేసామన్నమాట. అన్ని ప్రతి ఒక్క కోళ్ళకైతే వేసాము ముందు జాగ్రత్తగా. అంటే ఇరవై రోజులకు ఒక సూరి అయితే మేమైతే వేస్తూనే ఉంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తున్నా వస్తుంటాము. అదేవిధంగా కాకుండా మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఆల్.